ఆకృతి నుంచి ప్రాంజల్ బ్రాండ్ లో సూపర్ సూపర్ సెట్స్ తీసుకొచ్చేసారండి. అతి తక్కువ ధరలో ₹650 నుంచి త్రీ పీసెస్ సెట్స్, అది కూడా మంచి కాటన్ లో మంచి లెంతీగా ప్లాజో ప్యాంట్స్ వస్తున్నాయండి. వన్ బై వన్ చూద్దాం. అప్ టు 5XL వరకు కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒక్కసారి చూడండి, మంచి కాటన్ పైన ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ కూడా ఒకే నెక్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ అయితే వస్తున్నాయండి. ప్రింట్స్ ఒకసారి చూడండి. సో మీకు ప్లాజో ప్యాంట్ వచ్చింది అనుకోండి, ₹650 వస్తుందండి. స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది అనుకోండి, మనకి ₹799 అలా వస్తుంది అనమాట ప్రైస్ వచ్చేటప్పటికి. అదే విధంగా మన దగ్గర కుర్తీ అనేది మనకు స్ట్రైట్ కట్ ఉంది, అంబ్రెల్లాను ఉంది. ఇకపోతే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో కూడా ఉన్నాయండి. కొన్ని వాటికైతే విత్ లైనింగ్ కూడా ఉన్నాయి. ఇందులో వన్ బై వన్ వెరైటీస్ చేస్తాను. అన్ని కూడా చాలా బాగుంటాయి. టాప్ లెంత్ కూడా మంచి లెంత్ అయితే ఉంటుంది ఇది. సో అసలు నిజంగానే డైలీ బేసిస్ లో చాలా తక్కువ బడ్జెట్ లో దొరుకుతున్నాయండి. అండ్ దుప్పటా ఆల్సో మంచి లెంతీగా మీకు టూ సెట్స్ వేసుకున్నా కూడా ఇంత లెంతీగా వస్తుందండి మనకు. సో ఫ్యాబ్రిక్ అనేది ఎక్కడ కూడా మనకు కంజెస్టెడ్ గా కానీ, సో టైట్ ఉండడం అలా ఏం లేదు. అప్ టు 5XL వరకు ఇందులో అవైలబిలిటీలోనే. ఇదైతే మనకు లైనింగ్ అయితే వస్తుందండి. సో కొంచెం లైట్ కలర్స్ విత్ లైనింగ్ కూడా ఇచ్చాడనమాట. సో ఇవన్నీ కూడా 650 నుంచి స్టార్ట్ అవుతూ ₹1000 లోపే వచ్చేస్తాయి అనమాట ప్రాంజల్లో మీకు. అది కూడా మీకు ఇలాంటి ఫ్లేర్ తో వస్తుందండి. టాప్ వచ్చేటప్పటికి ఫ్లేర్ మోడల్ అయితేనే 999 వస్తుంది. లేకపోతే అన్ని కూడా మన బడ్జెట్ లో వచ్చేస్తున్నాయి. ఇవైతే కొన్ని శాంపుల్ చూపిస్తున్నానండి. వందల కొద్ది డిజైన్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ఎం నుంచి 5XL వరకు అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇంకో విషయం ఖచ్చితంగా మీతో షేర్ చేయాలండి. లెగిన్స్ అంటేనే ఆకృతికి వెతుక్కొని వచ్చే కస్టమర్స్ చాలా మంది ఉన్నారండి. ఏంటంటే ఎప్పుడు కూడా అన్ని కలర్స్ మెయింటైన్ చేస్తారండి వీలైతే. ఇక్కడైతే ₹199 నుంచి లెగిన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అలాగే యాంకిల్ లెంత్ అయితే 299 జీ కలర్స్ లో వస్తుంది. 199 వచ్చేటప్పటికి మనకు జిఎం బ్రాండ్ లో వస్తుంది. ఇవే కాకుండా మన దగ్గర ప్రిజ్మాలో కూడా అన్ని కలర్స్ అవైలబిలిటీలోనే ప్రిజ్మా బ్రాండ్ కూడా మనకు ఆకృతిలో ఉందన్నమాట. సో ఎవ్రీ టైం కూడా అన్ని కలర్స్ అందుబాటులో ఉంటాయి. అప్ టు 3XL వరకు సైజెస్ ఉన్నాయండి లెగిన్ లో. వన్ స్టోర్ లోకి ఎంటర్ అయిన తర్వాత మీ డ్రెస్సెస్ కానీ టాప్స్ కానీ ఏవైనా సరే M size, L size, XL size, plus size అని ఇట్లా కౌంటర్స్ వైజ్ డివైడ్ చేస్తుంటారండి. కస్టమర్ రావడానికి కానీ చూడడానికి కానీ చాలా ఈజీగా కన్వీనియంట్ గా ఉంటుంది. అలాగే ప్రతిసారి కూడా కొన్ని బ్రాండ్స్ పైన ప్రోమో ఆఫర్స్ అనేది ఎప్పుడు కూడా రిలీజ్ చేస్తూనే ఉంటారు. సెట్స్ అయితే అన్ని ₹1049 బిలోనే చూపించారు వేద, దానిపైన లేవా అంటే చాలా ఉన్నాయండి. నేను ఇవాళ డైలీ వేర్ బేసిస్ లో చూపించాను. Three piece sets up to ₹3000 వరకు కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. మీరు చెప్పిన విధంగానే ఆకృతిలో మంచి మంచి కలెక్షన్ చూపిస్తున్నానండి. ఖచ్చితంగా మన పేజీని సపోర్ట్ చేసి ఫాలో చేయండి. మన ఆకృతి అడ్రస్ చూసుకున్నట్లయితే మన అనంతపూర్ కొత్త ఊరు అమ్మవారిశాల పక్కనే వస్తుంది. స్క్రీన్ పై నెంబర్ కూడా ఇచ్చున్నానండి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నారు. డిఎం చేయండి స్క్రీన్ పై నెంబర్కి.